We are hearing reports of landslides.
కొండల్లో ఇరుక్కున్న ప్రజల్ని కాపాడడానికి ఈ రోజు సైన్యాన్ని మోహరించడం.
ఆకస్మిక కుండపోత వర్షపాతం, కొండ చర్యలు విరిగిపడుతున్నట్లు సమాచారం అందుతోంది.
సారు, ఇప్పుడు ఎక్కడికి? హాస్పిటల్ కూడా లేదు.
ఇక్కడ ముందున్న ఊళ్ళో క్లినిక్ ఉంది, రండి.
ఎదురవ్వగా మనకెన్నో కష్టాల కడగన్లే, అధిగమించుతాము మనము ప్రతిసారి.
జాగ్రత్త
ఆ
బాబు, నాతో మార్చ్ పాస్ చేస్తావా? చెప్పు. Left, right, left. Doctor,
Doctor,
మందులన్నీ అయిపోయాయి.
సహాయం సంగతేమో కానీ పైనుంచి ప్రమాదాలు కూడా పెరిగిపోతున్నాయి.
ఆశల అనుబంధం విగిపోవునా ఇలా, ఆశలడు కంటనీయరు ఏదేమైనా.
పైనుంచి కేవలం ప్రమాదాలే కాదు, సహాయం కూడా వస్తుంది. Take care soldier.
ఎవరికైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా అవసరం పడితే సిప్లా ఉంది కదా. సిప్లా పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి దేశ ఆరోగ్యానికి తోడుగా.